దీర్ఘకాల వ్యాధిలో అల్లాడిపోతున్న నీవు దేవుడు రక్షించి నిన్ను స్వస్థపరిచాడు. చెప్పావా బిడ్డలకి ఎప్పుడైనా? వివాహము కాకుండా అల్లాడిపోతున్నప్పుడు దేవుడు నీకు భర్తనిచ్చాడు. చెప్పావా? వివాహము కాక నువ్వు సతమతమవుతూ అవుతుందో లేదో అన్నప్పుడు దేవుడు భార్యనిచ్చాడు. చెప్పావా నీ బిడ్డలకి? బిడ్డలు లేక కన్నీరు కారుస్తున్నప్పుడు గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని నీ గర్భాన్ని దేవుడు తెరిచాడు కదూ, తల్లిగా తండ్రిగా చేశాడు కదా. నీ బిడ్డలకి ఎప్పుడైనా చెప్పావా? ఈ మాట చెబుతూ ఉంటే నాన్నగారు అమ్మగారు మాకు గుర్తొస్తారు. నేనంటే 7వ నెల ప్రీమెచ్యూర్ బేబీ, అంటే తొందరగా వచ్చేసాను అనమాట. 9 నెలలు లేకుండా తొందరగా వచ్చి, అప్పుడప్పుడు మా నాన్నగారు నాకు కోపం వచ్చినప్పుడు తిడతా ఉండేవారు అనమాట. అరే నువ్వు తొందరగా వచ్చేసావు, అందుకనే పనులు కూడా అన్నీ ఉల్టా చేస్తుంటావురా, తొందర తొందరగా చేస్తుంటావని. ప్రీమెచ్యూర్. నాన్నగారు నన్ను హుబ్లీ క్రైస్తవ సహవాసులు వాళ్ళు వింటూ ఉంటే వారికి తెలుసు. నన్ను తీసుకొచ్చి రైల్వే హాస్పిటల్లో జన్మించి నన్ను తీసుకొచ్చి డాక్టర్ అన్నాడంట, ఇంతే ఇంతే ఉన్నాడండి ప్రీమెచ్యూర్ బేబీ, బతకడండి బాబు, తీసుకెళ్ళిపోండి అన్నారంట. డాడీ వాళ్ళు తీసుకొచ్చారు, అమ్మ నాన్న తీసుకొచ్చారు హుబ్లీలో సంఘస్థులు అందరితో. అప్పుడు శ్రీరంగ అంకుల్, వెంకట సామన్న, దాస్ అన్న, లింగయ్య అన్న, ఇంక వాళ్ళందరూ అంకుల్స్ అందరూ, చార్లెస్ అంకుల్, వీళ్ళందరూ, వేదమన ఆంటీ, బెక్కమ్ ఫ్యామిలీ తల్లిదండ్రులు, అంకుల్ ఆంటీ, వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారంట. జోషి సార్కి కొడుకు, మొట్టమొదటి కొడుకు చనిపోతాడని చెప్తున్నారు. అంటే నేను ఇప్పుడు అనుకుంటున్నాను, అందరూ అలా చూస్తూ ఉన్నారేమో ఎప్పుడు అయిపోతుందేమో అని. అంటే కొంతమంది కన్నీరు కారుస్తూ ఉండి ఉంటారు, కొంతమంది చూస్తూ ఉంటారు అయ్యి ఎప్పుడు ఏమవుతుందా సార్ వాళ్ళ కొడుకు అని. కానీ దేవుని వాక్యము చేతపట్టుకొని చెప్తున్నారు, దేవుడు అద్భుత కార్యం చేశాడు. చనిపోవలసిన నన్ను ప్రీమెచ్యూర్ బేబీగా ఉన్నా, ప్రీమెచ్యూరే కాదు, మా తల్లిగారు కూడా చూస్తున్నారు, ప్రీమెచ్యూరే కాకుండా తల ఫస్ట్ వస్తుంది, నాకు కాళ్ళు ఫస్ట్ వచ్చాయంట. అదెంత మెడికల్గా చెల్లెళ్ళు నర్సులు కానీ డాక్టర్ కానీ చూస్తూ ఉంటే బ్రీచ్ బేబీ అంటారు దాన్ని. అదెంత అసలు నరకయాతనగా ఉంటుంది. మా తల్లిని ఆల్మోస్ట్ చంపేశాను నేను డెలివరీ టైంలో. అటువంటి నేపథ్యంలో దేవుడు కనికరించి నాకు ప్రాణభిక్ష ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను రక్షింపబడి దేవుని సేవకు వచ్చిన తర్వాత మా నాన్నగారు చెప్పారు, మా అమ్మ నాకు చిన్న స్వెటర్ చూపించింది. అంటే ఏదో బొమ్మ స్వెటర్ ఏమో, ఎక్కడన్నా బొమ్మ ఎక్కడన్నా పడిపోయిందేమో అని అంటే స్పర్జీ చూడు అంటే డాడీ నవ్వుతున్నారు. అంటే ఏంటి డాడీ అంటే, అయ్యో ఇది నీ స్వెటర్ అంటే, ఏంటి డాడీ మరీ జోక్ చేస్తున్నారు, ఇంత ఏమో 5'7" 5'8" ఉన్నాను నేను, మరీ ఇంత స్వెటర్ ఏంటంటే, కాదయ్యా ఇది నీ స్వెటర్ అంటే నాకు ట్యూబ్తో పాలు పట్టించేవారంట. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, మా నాన్నగారు జోషి గారు, మా తల్లిగారు కృపావరం గారు మాకు చెప్పారు దేవుడు ఏ రీతిగా కనికరించాడు, దేవునికి ఏ రీతిగా నన్ను సమర్పించారు, దేవుడికి సమర్పించి దేవుడు కనికరించాడు కాబట్టి ఈరోజు నేను మీకు వాక్యం చెప్పగలుగుతున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
చెప్పాలమ్మా, మీ బిడ్డలకు చెప్పాలి, సిగ్గుపడకూడదు. ఇప్పుడు ఏదో కొంచెం స్థాయి వచ్చేసింది కదా అని కొంతమంది గతాన్ని చెప్పుకోమంటే అసలు సిగ్గుపడిపోతూ ఉంటారు. ఎంత విచారకరం. నేను చెప్తున్నాను ధైర్యంగా, అమెరికాలో 20 సంవత్సరాలు జీవించిన నేను దేవుడు ఉన్నతమైన స్థాయి. కొంతమంది అమెరికాలో నా ప్రోగ్రాం చూస్తున్నారు, ఉన్నతమైన స్థాయి. God has given me best position in America. America government లో పనులు చేయగలిగి ఒక పాస్టర్గా, ఒక భారతీయుడిగా నేను ఫోన్ చేసి నాకు ఫలానాది కావాలి అని అంటే వాళ్ళు చేయగలిగిన ఫేవర్, అటువంటి పలుకుబడి ఇచ్చిన ఆ దేశంలో నుంచి వచ్చిన నేను, జోషి గారి పెద్ద కుమారుడిగా జన్మించిన నేను ఒక మాట చెప్తున్నాను, పేదరికం అంటే ఏంటో నాకు తెలుసు. 3 పూటలు కాకుండా ఒక పూట తింటం ఏంటో నాకు తెలుసు. గెంజి తాగి పండుకుంటాం ఏంటో నాకు తెలుసు. బట్టలు వేసవి కాలంలో బట్టలు చిరిగిపోతే స్వెటర్ వేసుకొని స్కూల్కి వెళ్తామో, ఏ రీతికి వెళ్తామో నాకు తెలుసు. చెప్పులు చిరిగిపోయి కింద చెప్పులు ఆ అరికాల్లో ఆ రంధ్రం పడి మండు టెండలో నడుచుకుంటూ వెళ్తే అది మలమలా కాలిపోతూ ఉంటే ఏ రీతిగా నడవలేక నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళిన రోజులు నాకు తెలుసు. నేను సిగ్గుపడను. ఎవరు చెప్పేస్తే నేను ఏదో కొంచెం తక్కువ చేసేస్తారు, నాన్ సెన్స్ అదంతా. దేవుని చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఎందుకో నీ గర్వం ఎందుకు వచ్చేసిందో తెలుసా తమ్ముడు, చెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్, గర్వం ఎందుకు వచ్చేసిందో తెలుసా? నీ స్థాయిని నువ్వు మర్చిపోయావు. ఏ స్థాయి నుంచి, ఏ ఊబి నుంచి దేవుడు నిన్ను లేవనెత్తాడు, ఏ స్థాయి నుంచి ఈ రోజు ఈ స్థాయిలో నువ్వు ఉన్నావు, దేవుడు నిన్ను దీవించాడు, ఆశీర్వదించాడు అనగా కేవలం దేవుని కృప. ఏదో నేను డిగ్రీలు చదివేశాను, హాస్పిటల్ సిడిఆర్లో సెయింట్ జాన్స్లో పనిచేసేసాను, అమెరికాలో ఫలానా ఫలానా చేసేసి ఓ పెద్ద పేరు సంపాదించాను. దేవుని కృప కనికరం అంతే. నా నిరీక్షణ అనగా నా బలము నీవే ప్రభువా, నా బలము నీవే. తల్లి గర్భంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా వినండి, మీ బిడ్డల్ని దేవుని భయభక్తుల్లో పెంచండి, వారి గురించి ప్రార్థన చేయండి. అమ్మ చెల్లెమ్మ, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, బిడ్డలు లేరు కదా, నువ్వు ఈ రోజు నుంచి ఏం చేస్తావో తెలుసా? ఒక అన్నగా, ఆధ్యాత్మిక అన్నగా చెప్తున్నాను, ఈ రోజు నుంచి నీ గర్భం మీద చేయించి ప్రార్థన చేయి. ప్రభువా, నాకు ఇవ్వబోయే కుమార్తె కుమారుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. దేవుడు అద్భుత కార్యం చేయకపోతే చూడు నీ జీవితంలో. విత్ ఫెయిత్, నిరీక్షణ.